విజయవాడ BookFestival society రాష్ట్ర సాంస్కృతిక శాఖ, గ్రంథాలయ పరిషత్ సహకారంతో Anakapalle జిల్లా Anakapalle స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో పుస్తక మహోత్సవ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పుస్తక మహోత్సవంలో భాగంగా సాహిత్య, సాంస్కృతిక ప్రదర్శనలు, సైన్స్ ప్రదర్శనలు, విద్యార్థులకు పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయవాడ BookFestival సొసైటీ అధ్యక్షులు కె లక్ష్మయ్య, పుస్తక మహోత్సవ convener Umamaheswararao, Vijayawada BookFestival society సలహాదారు రహమానుద్దీన్, జేవీవీ రాష్ట్ర కమిటీ సభ్యుడు త్రిమూర్తుల్ రెడ్డి మాట్లాడుతూ విజయవాడ BookFestival సొసైటీ గత ముప్పై ఐదేళ్లుగా పుస్తక మహోత్సవాలు నిర్వహిస్తుందని, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ, గ్రంథాలయ పరిషత్ వారి సహకారంతో మొదటిసారిగా Anakapalle లో పుస్తక పఠన సంస్కృతిని పునరుద్ధరించేందుకు ఈ మహోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలకు డిజిటల్ గాజెట్లకు బదులుగా పుస్తకాలు అందించాలనే బాధ్యత తీసుకోవాలని, అప్పుడు మాత్రమే పిల్లల మానసిక అభివృద్ధి, క్రమశిక్షణ, నైపుణ్యాలు మెరుగుపడుతుందని సూచించారు. అలాగే నవంబర్ ఏడు వరకు జరిగే వివిధ కార్యక్రమాల వివరాలను వివరించారు. Anakapalle ప్రజలు ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే సైన్స్ కార్యకలాపాలైన స్టార్ గేజింగ్, మ్యాజిక్ షోలు, నెయిల్ బెడ్, గ్లాస్ వాక్ వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడతాయని, పాఠశాల విద్యార్థులు వీటికి హాజరు కావాలని ఆహ్వానించారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, Anakapalle ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ ఈ పుస్తక మహోత్సవం విజయవంతంగా జరగడానికి అండగా నిలిచారని, ఇందుకు ఆయనకు మరియు జీవీఎంసీ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
మేము విజయవాడలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బుక్ ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తున్నాం. భారతదేశంలో నిర్వహించే ప్రతిష్టాత్మకమైనటువంటి పుస్తక మహోత్సవాల్లో విజయవాడ పుస్తక మహోత్సవం ఒకటి. రాష్ట్రం విడిపోక ముందు మేము అన్ని జిల్లాల్లో పుస్తక మహోత్సవాలు నిర్వహించాము. విడిపోయిన తర్వాత మేము ఇప్పుడు అనుకుంది ఏంటంటే, రాష్ట్రం విడిపోయిన జిల్లాలుగా విడిపోయిన తర్వాత అన్ని జిల్లాల్లో పుస్తక మహోత్సవాలు నిర్వహించాలని విజయవాడ పుస్తక మహోత్సవం భావించింది. అందులో భాగంగా మొదటగా Anakapalle తోటి ప్రారంభించాం మేము. ఈ పుస్తక మహోత్సవం నిర్వహించే క్రమంలో మాకు లోకల్ ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు బాగా ఓన్ చేసుకుని బాగా సహకరిస్తున్నారు. ఆ ధైర్యంతో మేము ఇక్కడికి ఎగ్జిబిషన్ నిర్వహించాలని ప్రారంభించాం. ఈ పుస్తకాలు అమ్మటము కొనటము ఇది ఒక్కటే అంశం కాదండి. పది రోజులు ఈ రా ఈ జిల్లాలో పుస్తకాల గురించే మాట్లాడుకోవాలి. పిల్లల సాహిత్యం గురించి, పుస్తకాల గురించి, జీవిత చరిత్రల గురించి ఒక పది రోజులు డిస్కషన్ జరగాలని ఈ వేదిక ఉందన్నమాట. ఈ వేదిక, ఈ ప్రాంగణం, ఈ ప్రాంగణానికి కూడా లోకల్ గా ఉన్నటువంటి ప్రముఖుల పేరు మేము పెడతాము. అందుట్లో భాగంగా Anakapalle పుస్తక మహోత్సవానికి అల్లూరి సీతారామరాజు గారి ప్రాంగణం ఏర్పాటు చేశాం. అట్లనే సాహిత్య వేదిక కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ సాహితీవేత్త కానీ, కళాకారుడు కానీ, అట్లనే ఆర్టిస్ట్ కానీ పెట్టాలని మా బైలాస్లో ఉంది. అందుట్లో భాగంగా వడ్డాది పాపయ్య గారిది సాహిత్య వేదిక పేరు పెట్టాం. ఇది కాకుండా మేము ఉత్తరాంధ్ర అనేది ఒక యూనిట్గా తీసుకొని స్టార్ట్ చేసాం కాబట్టి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి సాహిత్య, సాంస్కృతిక కళారంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ఒక నలభై మందిని గుర్తించి, ఇంకెక్కువ మంది కూడా ఉంటారు. ముందు బుక్ ఎగ్జిబిషన్ ముందు వాళ్ళ ఫోటోలు, వాళ్ళ కృషి, వాళ్ళ జనన మరణాల సమాచారంతో ఒక ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేసాం. అందుకని స్కూల్స్ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తప్పనిసరిగా వచ్చి ఈ BookFestival ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం.
మొత్తం వంద రెహమానుద్దీన్ షేక్ అండి నా పేరు. మనకి ఇక్కడ పుస్తక ప్రదర్శనలో దగ్గర దగ్గర సార్ చెప్పినట్టు వంద మందికి పైగా ప్రచురణకర్తలకి సంబంధించిన లక్ష వరకు టైటిల్స్ ఉన్నాయి. సో సంవత్సరానికి ఒకసారి ఇది Anakapalliకి వస్తుంది అవకాశం. మళ్ళీ వన్ ఇయర్ వరకు మీకు బుక్ ఫేర్ ఉండదు కాబట్టి పుస్తకాలు తెలుగువి అందరికీ అందుబాటులో ఉండట్లేదని ఒక అపవాదు ఉంది, మార్కెట్లో దొరకవు అనేసి. అలాంటి వారి కోసం మేము వాళ్ళ ఇంటి దగ్గరికే Anakapalliలోకే తెచ్చి ఇక్కడ పుస్తకాలు పెట్టాం. సో Anakapalliలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే వాళ్ళు వచ్చి ఈ పుస్తకాలు కొనుగోలు చేయొచ్చు. మీ కథలు, నవలలు, సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి సంబంధించిన పుస్తకాలు, భక్తి పుస్తకాలు, అన్ని రకాల పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇది ప్రధానంగా మనం చెప్పాలి ప్రజలకి. ఐదో తారీఖు వరకు ఉంటుంది. ఒకవేళ ఎక్స్టెన్షన్ అయితే ఏడు వరకు జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు, రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఇది పుస్తక ప్రదర్శన. పుస్తక ప్రదర్శనకి ప్యారలల్ గా మనం ఇక్కడ మూడు వేరు వేరు యాక్టివిటీస్ చేసుకుంటున్నాం. ఒకటి, సాహితీవేత్తలు, సాహిత్యకారులు, ఈ జిల్లాకి సంబంధించిన వాళ్లతో మనం సాహిత్య కార్యక్రమాలు చేసుకుంటాం. ఇదే స్టేజ్ మీద వడ్డాది పాపయ్య సాహితీ వేదిక మీద ఇక్కడ మనకి రేపటి రోజు కవి సమ్మేళనం జరగబోతుంది. మూడవ తారీఖున పద్య పఠనం జరుగుతుంది.
నాలుగవ తారీఖున మనకి ఇక్కడ కథ లేదా కవితా రచన మీద ఆ రచయితలు కానీ సాహిత్యవేత్తలు కానీ వచ్చి మాట్లాడతారు. ఇవి కాకుండా ప్రతిరోజు సాయంత్రం కార్యక్రమాలు అయిపోయాక ఏడింటి నుంచి ఇక్కడికి వచ్చే ప్రముఖులు కానీ BookFestival చూడటానికి వచ్చిన వ్యక్తులు కూడా వచ్చి ఆన్ స్టేజ్ వాళ్ళకి నచ్చిన పుస్తకం గురించి, వాళ్ళని ప్రభావితం చేసిన పుస్తకం గురించి ప్రతిరోజు మాట్లాడవచ్చు. అది ఇవాళ నుంచి మొదలవుతుంది.
విద్యా సంస్థల నుంచి కూడా పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు రూపంలో వాళ్ళ యొక్క పాత్రను పోషించడానికి అని చెప్పి రావడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ పుస్తక ప్రదర్శనని తిలకించడం కూడా జరుగుతుంది. ఆ రకమైనటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతుంది. మేము వాళ్ళకి ఈ రెండు మూడు రోజులు కూడా కంటిన్యూస్గా వ్యాసరచన పోటీలు కానీ, అదేవిధంగా అది వ్యాసరచన పోటీలు ఇంగ్లీష్లో, తెలుగులో కూడా, అలాగే కవితా రచనలు, కథా రచనలు, డ్రాయింగ్ పోటీలు, ఇటువంటి కార్యక్రమాలని పిల్లల్లో కండక్ట్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం. అలాగే వాళ్ళలో ఉన్నటువంటి కళా తత్వాన్ని బయటికి తీసుకురావడం కోసం వాళ్ళు జానపద నృత్యాలు కానీ, ఏకపాత్రాభినయాలు కానీ, ఈ రకంగా దేశభక్తి గీతాలాపనలు కూడా ఈ రకమైనటువంటి పోటీలు పిల్లల్లో నిర్వహించి వాళ్ళని ఉత్సాహపరిచి ప్రోత్సాహపరచాలని చెప్పి ఒక రెండు మూడు రోజులుగా వాళ్ళకి కాంపిటేటివ్ పరీక్షలాగా పెట్టడం, వాళ్ళ వాళ్ళ వాళ్ళలో ఆ ఉత్సుకతను పెంచాలనే ప్రయత్నం కూడా దీంట్లో భాగంగా చేస్తున్నాం. ఆ రకమైనటువంటి కృషి చేస్తూ ఈ పుస్తక ప్రదర్శనని విజయవంతం చేయడంలో నా వంతు కృషిగా నేను నేను ప్రయత్నం చేస్తున్నా. ఆ రకమైనటువంటి ప్రయత్నంలో మన Anakapalle జిల్లా స్థాయిలో, ఈ మండల స్థాయిలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా ఆ రకంగా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా ప్రయత్నం చేస్తాం. ఆ రకమైనటువంటి ప్రోత్సాహం కూడా మన పాఠశాల స్థాయి నుంచి వాటి నుంచి కూడా వస్తుంది.
రెడ్డి, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర బాధ్యుడిగా ఉన్నాను. లక్ష్మి గారు చెప్పినట్టు విజయవాడ BookFestival నుంచి కూడా అన్ని చోట్ల బుక్ ఫెస్టివల్స్లో జేవీవీ యాక్టివిటీ ప్రధానంగా చేస్తున్నాం. అదే ముఖ్యంగా సైంటిఫిక్ టెంపర్ పెంచడం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం ప్రధాన లక్ష్యంగా ఉంది. అంటే కొన్ని ఐటమ్స్ మేము ఇక్కడికి తక్కువే తెచ్చాం కానీ నీల్ బ్యాట్ సంబంధించి కానీ, గాజు పెంకులకు సంబంధించి కానీ, అలా సైన్స్ మ్యాజిక్ షో సంబంధించి కానీ, అలాగే low cost no cost science experiments అందుబాటులో ఉన్న వాటితో సైన్స్ ప్రయోగాలు ఎలా చేయాలి, పిల్లలకు అవగాహన ఎలా కల్పించాలని దీని మీద కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళందరూ వస్తారు. ఇవాళ రేపు ఈ సెవెంత్లోగా వాళ్ళందరూ ఇన్వాల్వ్ చేస్తాం. ఇవాళ మ్యాజిక్ షో ఉంది, రేపు కూడా ఉంటుంది, పిల్లలకందరూ చెప్పొచ్చు. అలాగే ఇప్పుడే ఒక చోట చేసి వచ్చాం, అంటే అవకాశాన్ని ఉపయోగించుకోవడం కోసం వేరే చోట చేసి వచ్చాం కాబట్టి వాళ్ళందరూ బాగా ఇష్టపడుతున్నారు, మేము నేర్చుకుంటామని కూడా చెప్తున్నారు. ఎక్కువ మంది చేయాలి చేయాలి తీసుకెళ్ళాలని అంటున్నారు. కాబట్టి ఏంటంటే ఈ సందర్భంగా ఇవన్నీ యాక్టివిటీ కూడా మేము చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ ప్రోత్సహించాలి, ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.